ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు, నిన్న చూసారా బిగ్ బాస్ ఎపిసోడ్?
హలో అండి. యాహ్! యాహ్! చూస్తూనే ఉన్నాం డైలీ.
24 గంటలు జరిగిన సీన్స్ ఒక 1 అవర్లో కట్ చేసి ఎడిట్ చేసి మనకు చూపిస్తున్నారు.
కానీ నిన్న లైవ్ చూసిన వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ వస్తది. But 1 hour and of course ఉండాల్సినంత.
So first of all ఏం చెప్తారు ఎపిసోడ్ కోసం? చాలా మాట్లాడుకోవాలి, చాలా క్యారెక్టర్స్ గురించి మాట్లాడాలి.
ఫస్ట్ అన్ని క్యారెక్టర్స్ పక్కన పెడితే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. నేను నిన్న చెప్పినట్టుగానే సీజన్ 1 తర్వాత నాకు బాగా ఫేవరెట్ అయిన సీజన్ 8 అని చెప్పుకున్నాను కదా. ఫస్ట్ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలి. ప్రతిసారి బిగ్ బాస్లో వాళ్ళు తెలియని వాళ్ళని తీసుకొచ్చారు, వీళ్ళు తెలియని వాళ్ళని తీసుకొచ్చారు అంటారు కదా. బిగ్ బాస్ కాన్సెప్టే అది. ఒక ఆస్కార్ గ్రహీత అని ఒక యాక్టర్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తామో ఒక Bigg Boss 8 విన్నర్ అని వీళ్ళు చెప్పుకోవాలి బయట. అట్లా వీళ్ళ అంటే
కానీ యాక్చువల్గా నేను కూడా నిన్న ఈ క్వశ్చన్ రేజ్ చేస్తాను మీకు, రైట్?
అవును.
అసలు ఏంటి ఎవరు తెలియని వాళ్ళని పెట్టారు అని.
ద ఓన్లీ రీజన్ చెప్పనా, ఫస్ట్ ఈ లాంగ్వేజ్లోకి బిగ్ బాస్ కొత్త కాబట్టి బిగ్ బాస్ని అలవాటు చేయడానికి అందరు తెలిసిన వాళ్ళని తెచ్చారు. నెక్స్ట్ బిగ్ బాస్ కాన్సెప్ట్ ఏంటంటే నెక్స్ట్ ఒక మనిషికి రీబర్త్ అవ్వాలి ఇది. అలా ఇన్ని నాళ్ళ తర్వాత వచ్చిన ఫస్ట్ సీజన్ ఇదే, బిగ్ బాస్ season 8. ప్రతి ఒక్కరు చెప్తున్నారు నా గతం ఇలా ఉండేదండి, ఇది నాకు రీబర్త్ లాంటిది, ఇక మీదట నేను అంటే నా జీవితంలో బిగ్ బాస్కి ముందు బిగ్ బాస్ తర్వాత అనేది ఒకటి ఉండాలి అనే ఐడెంటిటీని క్రియేట్ చేయడమే వీళ్ళ కాన్సెప్ట్. సో ఎప్పుడు కూడా నెక్స్ట్ సీజన్లో కూడా మీకు ఎవరికి తెలియని వాళ్ళే వస్తారు, అది ఫిక్స్ అయిపోండి. వచ్చిన తర్వాత వాళ్ళని అలవాటు చేసుకొని మీకు నచ్చితే నచ్చారనో నచ్చకపోతే నచ్చలేదనో చూడండి.
బట్ వన్ డేకే కాస్త అడ్జస్ట్ అయినట్టుగా అనిపించట్లే.
తెలిసిన వాళ్ళని తీసుకొస్తే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు వచ్చి ఇట్లా కూర్చుంటారు, ఓట్లు పడిపోతూ ఉంటాయి. అదేంటో మరి విచిత్రం, అవసరమా అలాంటి వాళ్ళు?
నిజం,
ఇక్కడ నిరూపించుకున్నోడు కింద పడి మీద పడి బట్టలు దించుకొని ఆడితేనే వాడికి 2 అట్లు వస్తాయి. వాడు పొద్దున్నే వచ్చి కాఫీ దాకా ఆడబెడితే వాడికి 60-70 ఓట్లు వస్తాయి.
నిజం.
అలా ఉండకూడదు, ఎప్పుడు తెలిసిన వాళ్ళే రాకూడదు.
అండ్ ఇంకొకటి, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంతగా కింద సోషల్ మీడియాని మేనేజ్ చేసేసుకుంటున్నారు అందరూ.
మేనేజ్ చేసుకుంటారు.
ఇప్పుడు వీళ్ళంతలా కాదు,
నో నో, ఇప్పుడు ఎవరి ఐడెంటిటీ వాళ్ళది.
రైట్? జెన్యూన్ ఓటింగ్
పాప అంతే, జెన్యున్ ఓటింగ్ ఇప్పుడు బయటకు వచ్చేది. ఆదిత్య ఓము సరే గతంలో అందరికి తెలుసు, ఇప్పుడు ఎవరికి తెలియదు. అంటే ఈ మధ్య కాలంలో మొన్న గ్యాప్ వస్తే అయ్యో ఆ పిల్ల వచ్చి స్టేజ్ మీద చిన్నప్పుడు చూశానండి మీ సినిమాని అనింది, అంటే అలా అయిపోయింది పరిస్థితి.
చాలా గ్యాప్ వచ్చింది కదా. అవును,
సో అట్లా ఉంది. అండ్ ఈ పిల్లోడు మనకంటే ఎవరికి తెలియదు, అందరూ కూడా అఫ్రీది కానీ అంటే ఎవరికి తెలియదు ఇన్ సెన్స్ అసలు తెలియదు అని కాదు, వాళ్ళ వాళ్ళ ఫాలోవర్స్కి వాళ్ళు తెలుసు, అందరికీ తెలియడానికి ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, ఒక నేషనల్ ఛానల్లో మంచి అవకాశం.
రైట్.
నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే బాబోయ్ కుక్కర్ పెంట పెట్టింది. ఒక కుక్కరు మొత్తం ఎపిసోడ్ అంతా పెద్ద పెంట పెట్టేసింది. అది ఎందుకు వచ్చిందో కుక్కరు, దాన్ని ఎందుకు చేశారో. కానీ బేబక్కదే తప్పు నేను చెప్తాను. ఎందుకు చెప్పనా, నువ్వు ఒక గృహిణివి, నీకంటూ ఒక ప్లానింగ్ ఉండదా అమ్మా, పర్ఫెక్ట్ ప్లానింగ్. ఇప్పుడు మన ఇంట్లోనే ఉంటాం. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, అక్కడ అవ్వలేదు కానీ చిన్న ఎగ్జాంపుల్.
ఇప్పుడు గ్యాస్ అయిపోతుందేమో అని డౌట్ వస్తుంది మనకు ఒక్కొక్కసారి.
అవును,
ఇప్పుడు అన్నం పెట్టాలి, టీ పెట్టాలి, రెండు ఉంటాయి నీ దగ్గర. అన్నాన్ని కుక్కర్లోనో ఇండక్షన్ మీద పెట్టి టీ స్టవ్ మీద పెడితే ఒక పొంగు వచ్చినా సరే టీ టీ అయిపోతుంది. అలాంటిది కుక్కర్లో నువ్వు ఇండక్షన్ మీద టీ పెట్టి అన్నాన్ని స్టవ్ మీద పెడితే సగం ఉడుకుద్ది, అది పొంగిసేస్తుంది.
అంతే.
గృహిణికి ఇవన్నీ ఉంటాయి, నువ్వు కూడా గృహిణివే కదా అంటే బేసిక్ సేమ్. మళ్ళీ అసలు అది కుక్కరే కాదు, కుక్కర్ అంటే ఇట్లాగే ఉంటుందా, కుక్కర్ విజిల్ విజిల్ లాగే లేదు, అసలు అది కుక్కర్ కంపెనీ వాళ్ళు తయారు చేసిందే కాదు, బిగ్ బాస్ తెచ్చిపెట్టాడు, అసలు దీని ఏదో డమ్మీ కుక్కర్ అన్నాడు మాట్లాడేసింది.
ఓ రకంగా చెప్పాలంటే మరి పని చేయలేని, సరిగ్గా పని చేయని కుక్కను పెట్టినట్టే అనిపించింది నాకు.
అది కాదు, కొత్త సామానమ్మా ఇప్పుడే కదా తీసాం సీళ్ళు, అవునా?
మరి అదే ఆమె కూడా తెలియలేదేమో.
కుక్కర్ తెలియకపోవడం ఏంటి మనుషులకి? సరే పోన్లే, అంటే నిజంగా తెలియదేమో, ఎందుకు మనం ఆవిడ అనుకోవడం, ఆ కుక్కర్ గురించి వదిలేద్దాం. నామినేషన్ల దాకా తీసుకొచ్చింది కుక్కర్ని, ఏం చేస్తాం చెప్పు. కుక్కర్ వల్ల నామినేట్ అయింది ఆమె, 2-3 నామినేషన్లు పడ్డాయి, టోటల్ 6 నామినేషన్లు వేసారు అసలు ఇవాళ జరగబోయే ఎపిసోడ్లో. సో దీని గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం. సో ఓవరాల్గా నిన్నటి ఎపిసోడ్లో మళ్ళీ ఫస్ట్ ఆరెంజ్ గొడవ గురించి మాట్లాడుకుంటే జెన్యున్గా చెప్తున్నా, నిన్న మనం మాట్లాడుకుందే యాజ్ యూజువల్ ఫుడ్ గురించి మనం కిందేసి మీదేసి అటేసి ఇటేసి కొడితే ఎవరికి తినబుద్ధి అవ్వదు. మనం ఆరెంజెస్ కొన్నా కూడా ఒకటి కింద పడితే అఫ్కోర్స్ వాడు కూడా చెట్టు మీద కింద పడ్డే ఏరుకొచ్చి మనకు అమ్ముతాడు, కానీ మన కళ్ళ ముందు కింద పడితే అది తీసి ఇది ఇది ఇవ్వండి అంటాం, అది మనకు అలవాటు కదా.
రైట్.
ఇప్పుడు నువ్వు ఆడేసావు ఆరెంజ్తో, తర్వాత ఇదిగో అమ్మ నీ కోట నీ కోట నీ కోట అని అందరికీ చెరో 3-3 పళ్ళు ఇచ్చావు. వాడు ఆడింది ఈ పండా ఆ పండా అని ఎలా తెలుస్తుంది ఆవిడకైనా?
అంటే తీసుకునే దాన్ని బట్టి కూడా ఉందిలే.
ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది కదా.
ఇప్పుడు వాళ్ళు సరదాగా లైక్ ఏ బాల్ కింద ఆడారు, ఏదో ఒకటి రెండింటితో సరదాగా ఇప్పుడు కింద పడి దాన్ని ఇది చేస్తే కాస్త ఇబ్బంది, కానీ సరే ఆడితే ఓకే.
ఇబ్బంది
బట్ అదే కూల్గా కూడా చెప్పచ్చేమో.
కూల్గా కూడా చెప్పొచ్చేమో, కానీ కూల్గా కూడా మనుషులు చెప్పిన వెంటనే వింటే ఆ కూల్నెస్ అనేది కూల్గా ఉంటుంది. నువ్వెవరు నన్ను అనడానికి, నువ్వెవరు నాకు చెప్పడానికి, బిగ్ బాస్ చెప్పాడా, రూల్లో ఏమైనా ఉందా, ఇంటికి వచ్చేటప్పుడు ఆరెంజెస్ కింద పడేయొద్దని ఏమన్నా రూల్ బుక్లో ఇచ్చారా, నువ్వు అలా కాంట్రాక్ట్ సైన్ చేసే ముందు ఆరెంజ్ గురించి ఏమైనా రాశాడా, నువ్వెవరు మాట్లాడడానికి అంటే ఆవిడకి మండింది. ఇది కామన్.
ఇప్పుడు మన సోనియా అక్క అంటున్నారు కదా తనని, సో తన ఇర్రెస్పెక్ట్, ఇర్రెస్పాన్సిబుల్ ఆ ట్యాగ్ లైన్స్ వచ్చేలా ఉన్నాయి, ఎందుకంటే ఆ రెండు మాటలు బాగా వాడుతున్నారు అని.
ఎగ్జాక్ట్లీ ఎక్కువ వాడుతుంది. సరే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. నిన్నటి ఎపిసోడ్ అయితే చాలా బాగా జరిగింది ప్రామిస్గా చెప్పాలి అంటే. ఆ తాళ్ళాట బాగుంది
తాళ్ళాట్లో అమ్మ ఎంత పాడిందో కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు.
నిజంగా. అసలు ఆమెకే ఇవ్వచ్చు సింపుల్గా చెప్పాలంటే. ఈ అబ్బాయి అబ్బాయి అయినప్పటికీ అబ్బాయి ట్యాగ్ ఏం వాడట్లా, బాగా ఆడింది, చాలా బాగా ఆడింది. అంటే పాప పిల్ల కూడా అంతే ఉంది, చక్కగా ఇముడిపోయేలాగా.
అందులోకి ఇమిడిపోయారు.
సో సెట్ అయింది తనకి. ఇతనికి బరువు వల్ల ఏదో అయినా సరే తను ఆపుకున్నాడు. లాస్ట్ వరకు ఏదో పడిపోయింది. మధ్యలో శేఖర్ బాషా వాళ్ళని వీళ్ళని పడేద్దాం పడేద్దాం అని చెప్పేసి ఏదో స్ట్రాటజీ ఉపయోగించడానికి ట్రై చేస్తాడు, కానీ అది పెద్ద వర్కౌట్ అవ్వాల. అండ్ ఇకపోతే మళ్ళీ Bebakka విషయం గురించి మాట్లాడతాను నేను. నిన్నటి ఎపిసోడ్ నీకు కోన్లు ఇచ్చి కాళ్ళ సందులో నుంచి పెట్టమని ఒక టాస్క్ ఇచ్చాడు. అమ్మ నీకు ఆ టాస్క్ అర్థమైనప్పుడు ఏ డ్రెస్ వేసుకోవాలో తెలీదా? నీ డ్రెస్ వల్లే కదా నువ్వు ఇబ్బంది పడ్డావు. ఇప్పుడు see for example heavy ghagra choli లేకపోతే heavy saris, high heels, pin heels మనం ఎక్కడికి వేసుకెళ్తామంటే జస్ట్ వెళ్ళి ఇలా నిలబడి నవ్వి ఫోటో దిగడానికి వెళ్తాం, అంతేనా?
రైట్.
గబగబగబ మెట్లెక్కి గబగబ దిగేవి, లేకపోతే ఇల్లు సర్దే వాటికి నువ్వు హై హీల్స్ హెవీ గాగ్రా చోలీ వేసుకోగా, బీచ్ దగ్గరికి వెళ్తే హెవీ గాగ్రా చోలీ వేసుకుంటావా?
కొండలెక్కడానికి.
వెళ్ళవు కదా. కొన్ని కొన్ని డ్రెస్సులు అంటే నీకు సందర్భాన్ని బట్టి నీ బాడీ కన్వీనియంట్ని బట్టి నువ్వు ఫ్రీగా వేసుకుంటావు. ఇప్పుడు రాత్రి కూడా మనం హెవీ హెవీ చెంకిలు చెంకిలు ఇట్లా పడుకోలేం కదా.
అవును.
అట్లా నీకు ఆ టాస్క్ అర్థమైన తర్వాత, గతంలో కూడా చాలామంది టాస్క్ ఏంటో చెప్పండి దానికి తగ్గట్టు డ్రెస్ అవుతామన్న వాళ్ళు మనం చాలామంది విన్నాం, అవునా?
చూసాం. ఒక 2-3 పేర్స్ రెడీ చేసి పెట్టుకున్న వాళ్ళని కూడా చూసాం పరిగెత్తుకుని వెళ్ళి రావడానికి.
సాటర్డే అంటే లేచి నిలబడాలి కాబట్టి నిండుగా గౌన్ వేసుకుంటాం. సండే రోజు డ్యాన్సులు ఉంటాయి కాబట్టి కొంచెం కన్వీనియంట్గా వేసుకుంటారు, హీల్స్ అయినా చెప్పులైనా ఏవైనా సరే అవి ఉంటాయి.
అవును.
సో నీకు ఇంకా టాస్క్ అన్నప్పుడు చాలా నువ్వు ఫ్లెక్సిబుల్గా ఉండాలి. నువ్వు వేసుకున్న డ్రెస్ వల్లే నువ్వు ఆ టాస్క్ ఆడలేకపోయావు, కానీ నీకు ఆడాలని ఉంది, గెలవాలని ఉంది, దాన్ని ఇంకేమంటాను చెప్పు.
రైట్.
సో అంటే ఇందాక గృహిణి అనే ఎగ్జాంపుల్ ఎలా తీసానో, కిచెన్ మేనేజ్మెంటా సరే నీకు అబ్బలా, నీ బాడీ మేనేజ్మెంట్ అన్న నీకు ఉండాలి కదా, ఏ టైంకి ఏ డ్రెస్సింగ్ వేసుకోవాలి అని. అంటే నేనేం బాడీ షేమింగ్ చేయట్లా, జస్ట్ అంటే నీకు ఉండాల్సిన అవగాహన అక్కడ ఆటలో నీకున్న కమాండ్ ఏంటనేది.
గేమ్ తగ్గట్టు కాస్ట్యూమ్స్ ఖచ్చితంగా రెడీ అయ్యి ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు స్పోర్ట్స్ వాళ్ళందరూ ఇక్కడ దాకా వేసుకునేది ఎందుకు? ఎక్స్పోజింగ్ చేయడానికా? వాళ్ళ బాడీ ఫ్లెక్సిబిలిటీ కోసం అంతే.
అవును.
నువ్వు కూడా జస్ట్ అట్లా ఉండాలి. ఇప్పుడు సరే జనాలకు అందంగా కనబడాలి, అందంగా కనబడుతూ ఆట కూడా ఆడాలి కదా.
అవును.
నువ్వు అందంగా కనబడాలి, నువ్వు వచ్చి ఇలా నిలబడితేనే నీకు ఓట్లు వచ్చేస్తే పొద్దున్నే ఎపిసోడ్ స్టార్ట్ చేయగానే అవే ఉండవుగా. సరే ఓవరాల్గా అయితే ఎపిసోడ్ నిజంగా చాలా రసవత్తరంగా సాగింది. ఫస్ట్ ఎపిసోడ్ని ఇంత గ్రాండియర్గా డిజైన్ చేసిన బిగ్ బాస్ టీమ్కి హ్యాట్స్ ఆఫ్. ఎందుకు చెప్పనా, నువ్వు ఫస్ట్ డే ఇంట్రొడక్షన్ డేనే నువ్వు టాస్క్లు పెట్టావు కాబట్టి ఇలా కొంచెం ఉత్సాహం వచ్చింది. నువ్వు ఫస్ట్ డేనే ఇండైరెక్ట్గా నామినేషన్స్ గురించి మాట్లాడావు, ఓటేయండి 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 అని. పాప మా పిల్లోడికి అందరూ ఓటేశారు కాబట్టి అందరిలో ఉత్సాహం వచ్చింది.
అవును.
ఇక నిన్నటి అదే ఎపిసోడ్ గురించి మళ్ళీ మణికంఠ దగ్గరికే వద్దాం. అవసరం ఉన్నా అవసరం లేకున్నా నా గతం ఏంటో నీకు తెలుసా, నా గతం ఏంటో తెలుసా, చిరాకేస్తుంది ప్రతి ఒక్కడికి.
ఎవరికి లేవు గతాలు.
అందుకే ఆ నిఖిల్ కూడా అందుకే చిరాకు పడ్డాడు ఇది. అండ్ నెక్స్ట్ మళ్ళీ నిఖిల్ గురించి టాపిక్ వచ్చింది మళ్ళీ మాట్లాడుకుంటే,
మణికొండ గురించి మాకు కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే అబ్బాయి చూసారా పక్కన పోక్ చేసి వెళ్ళి అడుగు వెళ్ళి అడుగు అని పోక్ చేస్తున్నాడు.
తను వచ్చి మధ్యలో మాట్లాడుతున్నాడు అంటే పక్కోళ్ళు కూల్గా కామ్గా ఉన్నా సరే వాళ్ళని పోక్ చేస్తున్నట్లుగా, వాళ్ళని ఇది చేస్తున్నట్టుగా అనిపించట్లే.
నిన్ను ఫెమినిన్ అంటే నీకు మండుద్ది, నీకు ఏడుపు వస్తుంది. నువ్వు పక్క వాళ్ళని పనిగట్టుకొని వాళ్ళని పిన్ చేస్తే వాళ్ళకి మండదా? ఉంటుంది, అది కామన్.
అవును.
అండ్ నెక్స్ట్ మళ్ళీ నువ్వే రకరకాలు మాట్లాడుతున్నావు. అండ్ ఎప్పుడైతే నేను ఇప్పుడు తన మాట అనడం తప్పే, ఒప్పుకుంటుంది. ఒక అబ్బాయి దగ్గరకు వచ్చి నువ్వు ఆడంగులోడ్లా ఉన్నావు అంటే ఎవరికైనా సరే కొంచెం ఇబ్బంది వేస్తుంది.
అవును.
కానీ ఆ పిల్ల ఉద్దేశపూర్వకంగా
అదే అనబో ఆ మాట అలా అనలేదు తను.
అనలేదు, తను అలా అనలేదు. తను ఏమంటే నువ్వు కొంచెం అంటే సున్నితంగా, అసలు ఎలా చెప్పాలి, ఆ పదం ఏదో వచ్చింది నోటికి అంతే పని. కాకపోతే 2-3 సార్లు యూజ్ చేసింది, అది కొంచెం ఇబ్బంది అయింది.
అవును.
అండ్ నెక్స్ట్ మళ్ళీ ఎవరి గురించి మాట్లాడుకున్నా ఆ అబ్బాయి గురించి మాట్లాడుకోవాలి. నబీల్ అఫ్రీది అనుకుంటా, బాగా ఆడుతున్నాడు.
నవీన్.
అబ్బాయి కనబడట్లా సరిగా, పెళ్లి చూపుడు అతను ఫస్ట్లో వచ్చాడు, నేను అన్నపూర్ణ స్టూడియో అని చెప్పాడు, కిరణ్ నాగేశ్వరరావు గారితో ఫోటో ఉందన్నాడు.
అవును.
తర్వాత రానా రాగానే అసలు ఆయన ఫస్ట్ నాకే ఫోన్ చేసి అందరి గురించి చెప్పుకున్నాడు, సైలెంట్గా కూర్చున్నాడు. అయిపోయిందిలే అమ్మయ్య వీళ్ళందరూ రోట్లు పడిపోతాయి నాకు అని. ఆడట్లా ఇంకా అబ్బాయి.
అవును, ఇంకా బయటపడలేదు.
ఇంకా కొంతమంది ఇంకా బయటికి.
అంటే.